భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుల నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రగతి పథంలో ముందుకు సాగుతోందని బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యటనలో ఉన్న నడ్డా విశాఖలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ చేపట్టిన సారథ్యం యాత్ర ముగింపు సభకి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. న్యూ రైల్వే కాలనీ గ్రౌండ్స్లో ఉదయం 10:30 గంటలకు జరిగిన భారీ బహిరంగ సభలో ఆయన ప్రసంగం ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ అవినీతి, ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలను అమలు చేసిందని తీవ్రంగా విమర్శించారు. ఆయన తన ప్రసంగంలో సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ నినాదంతో దేశం ముందుకు సాగుతోందని చెప్పారు. అయోధ్యలో రామ మందిర నిర్మాణం, ట్రిపుల్ తలాక్ రద్దు వంటి చారిత్రక నిర్ణయాల్ని ప్రస్తావించారు. ప్రజల జీవన ప్రమాణాలు పెంచడానికి జీఎస్టీ సంస్కరణలు చేపట్టామని, దసరా, దీపావళి పండుగలకు ముందుగానే ప్రయాణికులకి సౌకర్యాలు కల్పించామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో జాతీయ రహదారుల అభివృద్ధి, విశాఖపట్నం, కాకినాడ, తిరుపతి స్మార్ట్ సిటీలుగా మార్పు, సాగర్మాల పథకం కింద 14 పోర్టుల నిర్మాణం, 10 కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థల ఏర్పాటు, దక్షిణ కోస్తా రైల్వే జోన్ స్థాపన, అమృత్ భారత్ వంటి భారత్ రైల్వే పథకాలు, విశాఖ, విజయవాడ, ఓర్వకల్లు అభివృద్ధి, భోగాపురానికి 625 కోట్ల నిధులు, 6 కొత్త వైద్య సంస్థల ప్రారంభం వంటి కేంద్ర ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలని నడ్డా వివరించారు. ముఖ్యంగా 1.85 లక్షల కోట్ల విలువైన గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుని ఆంధ్రప్రదేశ్కి ఆమోదించామని నడ్డా తెలిపారు. గత 2014కు ముందు దేశంలో అసమర్థ వారసత్వ రాజకీయాలు, అవినీతి రాజ్యం నెలకొన్నాయని, ఎన్నికల మేనిఫెస్టోలు తర్వాత మర్చిపోయేవారని ఆయన విమర్శించారు. వైసీపీ పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోయిందని, ఆ పార్టీ అవినీతి పాలనకి చంద్రబాబు, మోడీ చమరగీతం పాడారని పేర్కొన్నారు. మోడీ పాలనలో దేశం అభివృద్ధి పథంలో ఉందని, ఇదే స్ఫూర్తితో ముందుకెళ్లాలని పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో మోడీ ఉన్నారని, ఆయన గుండెల్లో ఆంధ్రప్రదేశ్ ఉందని ఆయన ఉద్ఘాటించారు. బీజేపీ సైద్ధాంతిక పునాదుల మీద నిర్మితమైన పార్టీ అని, ప్రపంచంలో అతి ఎక్కువ మంది ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి పార్టీ బీజేపీ అని అన్నారు. మోడీ నాయకత్వంలో 12 సంవత్సరాలుగా అభివృద్ధిలో ముందుందని, త్వరలో భారత్ మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతోందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ తెలిపిన వివరాల ప్రకారం సారథ్య యాత్ర 150 రోజుల పాటు జరిగింది. ప్రధాని మోడీ నాయకత్వ లక్షణాలు, కేంద్ర ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన దృష్టిని ప్రజలకు చేరవేయడం ఈ యాత్ర యొక్క ముఖ్య లక్ష్యం. కడప నుంచి ప్రారంభమైన ఈ యాత్ర భీమవరం వరకు చేరి మొదటి దశ ముగింపుగా విశాఖలో గ్రాండ్ ఫినాలే నిర్వహించారు. ఈ యాత్ర పార్టీ కార్యకర్తలను ఉత్సాహపరిచి రాష్ట్రంలో బీజేపీ ప్రాభవాన్ని పెంచింది. ఈ పర్యటన బీజేపీ సభ్యత్వ ప్రచారాన్ని, రాష్ట్రంలో పార్టీ విస్తరణని బలోపేతం చేస్తుందని నాయకులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో బీజేపీకి 14 లక్షల మంది సభ్యులుండగా ఈ పర్యటనలో 25 లక్షల సభ్యత్వాన్ని లక్ష్యాన్ని సాధించడానికి ఊతమిస్తుందని పేర్కొన్నారు.